March 22వ తారీఖున ఉగాది రానుంది. ఈ ఉగాదిలోపు vitilo ఏ ఒక్క వస్తువు techukunna సరే ఈ సంవత్సరం అంతా కూడా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో కోట్లు సంపాదిస్తారు అనడంలో సందేహమే లేదు. ఎందుకంటే ఉగాది అనేది తెలుగువారి కొత్త సంవత్సరం. తెలుగువారికి ఉగాది నుండే కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది. అయితే ఈ సంవత్సరం అంతా కూడా మనం ఎలాంటి ధనానికి లోటు లేకుండా, ఆర్థిక సమస్యలు లేకుండా, సంపూర్ణ లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షాలతో ఈ సంవత్సరం అంతా కూడా ఆనందంగా గడపాలి అనుకుంటే ఖచ్చితంగా మీ ఇంట్లోకి ఇవి తెచ్చుకోండి. అయితే ఉగాది అనేది తెలుగువారి అందమైన అందమైన పండగగా కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఉగాది అనేది వసంత ఋతువులోనే వస్తుంది. వసంత ఋతువు ఉగాది నుండే ప్రారంభం. వసంత ఋతువు అంటే చిగురించే కొమ్మలు, అలానే కోయిల కూతలు, ఇవన్నీ కూడా మన ఉగాది పండగ నుండి ప్రారంభమవుతాయి. కోగిల కూడా తన తల్లివారింటికి వస్తుంది అని పెద్దల మాట. అంటే ఆ కోయిల కూడా తను అత్తవారి ఇంటి నుండి తల్లిగారి intiki వస్తుంది. ఆ రాకతోనే ఆ కోయిల ఆనందానికి హద్దులు లేక ఆ కోయిల అనేది కూస్తుంది అని మన పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. అంటే తల్లిగారి intiki వచ్చిన ఆనందంలో కోయిల కూతను కూస్తుందట. అందుకే వసంత ఋతువు నుండే మనకు కోయిల కూతలు అనేవి ఎక్కువగా వినిపిస్తూ ఉంటాయి. అయితే ఉగాది అనేది అంత అందమైనది. ఈ ఉగాది మనకు కలియుగం అనేది ప్రారంభమయ్యిందట. ఉగాది రోజునే బ్రహ్మదేవుడు తలరాతను రాశాడట. అందుకనే ఉగాది అనేది కొత్త సంవత్సరంగా ప్రాముఖ్యత పొందినది. ఇక ఉగాది రోజు ముఖ్యంగా పంచాంగ శ్రవణం. ఈ పంచాంగ శ్రవణాన్ని కూడా ఉగాది రోజే చేయించుకుంటారు. ఎందుకంటే బ్రహ్మదేవుడు మనకు కలియుగాన్ని ప్రారంభించిన రోజు కాబట్టి పంచాంగ శ్రవణాన్ని చేయిస్తూ ఉంటారు. ఆ రోజున అంటే ఈ సంవత్సరంలో పంటలు, పొలాలు, వాయు, నీరు, గాలి, వర్షం ఇవన్నీ ఎలా ఉన్నాయి అని మన పురోహితులను సంప్రదించి వారిని ఒక ప్రదేశంలో కూర్చోబెట్టి అక్కడ పంచాంగ శ్రవణాన్ని చేయిస్తూ ఉంటారు. ఈ సంవత్సరం అంతా ఎలా ఉండబోతుంది, ఏ దేవుణ్ణి ఎక్కువగా పూజిస్తే మనకు ఎక్కువ సంపద వస్తుంది, అలానే ఈ సంవత్సరం అంతా బాగుంటాము, ఇక ఏ పంటను వేస్తే ఈ సంవత్సరంలో బాగా కలిసి వస్తుంది అనే దానిపైన మనం పురోహితులను కలిసి పంచాంగ శ్రవణంలో అడుగుతూ ఉంటాము. అయితే ఈ ఉగాది రోజునే శ్రీరాముని పట్టాభిషేకం జరిగింది అని మన పురాణాలు తెలియజేస్తూ ఉన్నాయి. అందుకే ఈ ఉగాది రోజున ఏ పని ప్రారంభించినా సరే అందులో ఘన విజయాన్ని సాధిస్తారు అని మన పూర్వీకుల కాలం నుండి కూడా వస్తున్న ఆచారం. ఇక ఉగాది రోజునే ఏ కొత్త బండి తీసుకున్నా సరే ఆ బండి ఈ సంవత్సరమే కాకుండా ఎప్పటికీ కూడా కలిసి వస్తుంది అని మన పూర్వీకుల యొక్క నమ్మకం. అదే ఇప్పటికీ కూడా మనం ఆరాధిస్తూ ఉన్నాము, అదే ఇప్పటికీ మనం నమ్ముతూ ఉన్నాము. ఒకవేళ మన దగ్గర పాత బండి ఉన్నా సరే ఆ బండిని ఉగాది రోజు నీటిగా శుభ్రం చేసి ఆ బండికి గంధంతో స్వస్తిక్ గుర్తును వేసి కుంకుమ బొట్లను పెట్టి పూలమాలను వేసి అగరవత్తులను వేసి పూజించి ఆ రోజు ఆ బండి దగ్గర ఒక టెంకాయను కొడుతూ ఉంటాము. ఎందుకంటే ఉగాది రోజున కొత్త బండ్లకు కానీ పాత బండ్లకు కానీ పూజ చేస్తే గనక ఆ సంవత్సరం అంతా కూడా వారికి ఎలాంటి బాధ రాదు అని మన నమ్మకం. అంతేకాకుండా ఉగాది రోజున ఏవైనా కొత్త వ్యాపారాలను కూడా ప్రారంభిస్తూ ఉంటారు. ఎందుకంటే ఉగాది రోజు ప్రారంభించిన వ్యాపారంలో విజయం అనేది అధికంగా ఉంటుంది అని, సంపాదన, ధన రాబడి, జనాకర్షణ ఎక్కువగా ఉండి మన ఇల్లు ఐశ్వర్యంతో నిండుతుంది అని మన సాంప్రదాయం, మన పూర్వీకులు అలానే మన పురోహితులు తెలియజేస్తున్న మాటలు. కాబట్టి ఉగాది రోజునే ఎంత పెద్ద షాప్స్ అయినా సరే ఖచ్చితంగా ఓపెన్ చేయాలి అనుకుంటే ఉగాది ఒక మంచి రోజు అని పండితులు చెబుతున్న మాట. కాబట్టి ఉగాది అనేది మన తెలుగు వారికి ప్రారంభ దినం. ఈ ఉగాది రోజున ఏది ప్రారంభిస్తే అందులో అద్భుతమైన విజయాలు కలుగుతాయి. అందుకే ఉగాది రోజు లక్ష్మీదేవతతో పాటు లక్ష్మీ నరసింహస్వామిని ఎక్కువగా పూజిస్తూ ఉంటారు. అయితే ఉగాదిలోపు మీ ఇంట్లోకి ఈ వస్తువులను కూడా తెచ్చుకొని ఉగాది రోజు గనుక ఈ వస్తువులను పూజించినట్టు అయితే మీకు ఈ సంవత్సరం అంతా కూడా ధనానికి లోటు ఉండదు. లక్ష్మీ కటాక్షంతో ఈ సంవత్సరం మొత్తం ఆనందంగా ఐశ్వర్యంతో జీవిస్తారు. అయితే ఆ వస్తువులు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. లక్ష్మీదేవి సముద్రం నుండి ఉద్భవించింది. లక్ష్మీదేవి ఉద్భవించేటప్పుడు లక్ష్మీదేవితో పాటు ఆలాహలం, అమృతం, శంఖం పాటు కొన్ని వస్తువులతో అమ్మవారు ఉద్భవించారు. అందుకని అమ్మవారికి ఆ వస్తువులంటే అతి ప్రీతికరం. సముద్రంలో దొరికే ఏ వస్తువు అయినా అమ్మవారికి చాలా ఇష్టం. అమ్మవారికి గవ్వలు, శంకులు, చక్రాలు వంటివి, రాళ్ల ఉప్పు వంటివి ఎంతో ప్రీతికరం. అందుకే అమ్మవారికి ఇష్టమైన శంఖం అనేది ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండాలి అని మన శాస్త్రాలు చెబుతున్నాయి. నారద పురాణంలో కూడా తెలుపబడింది. అమ్మవారికి శంఖం అంటే అతి ప్రీతికరం. ఏ ఇంట్లో అయితే శంఖ శబ్దం ఉంటుందో ఆ ఇంట్లో laxmi మరియు విష్ణుమూర్తి యొక్క కరుణా కటాక్షాలు ఉంటాయి అని మన పురాణాలు తెలియజేస్తున్నాయి. అందుకని దక్షిణావృత శంఖాన్ని ఈ ఉగాదిలోపు ఎవరైతే దక్షిణావృత శంఖాన్ని ఇంట్లోకి తీసుకొని వస్తారో లేదా ఉగాది రోజున దక్షిణావృత శంఖాన్ని తీసుకొని వచ్చి పూజ చేస్తారో వారికి ఈ సంవత్సరం అంతా కూడా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది అని మన పూర్వీకులు చెబుతున్నారు. కాబట్టి దక్షిణావృత శంఖాన్ని ఖచ్చితంగా ఉగాదిలోపు తెచ్చుకోండి. ఈ దక్షిణావృత శంఖం అనేది చాలా అరుదుగా దొరుకుతుంది. కానీ ఖచ్చితంగా ఉగాదిలోపు దక్షిణావృత శంఖాన్ని తెచ్చుకోండి. laxmi కటాక్షాన్ని పొందాలి అనుకునే ప్రతి ఒక్కరు కూడా దక్షిణావృత శంఖాన్ని ఉగాది రోజు కానీ ఉగాది లోపు కానీ తీసుకొని రండి. ఈ శంఖం అంటే అమ్మవారికి, పరమశివునికి, విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికరం. కాబట్టి ఉగాది రోజున ఈ శంఖాన్ని ఎవరైతే పూజిస్తారో వారికి సకల దేవతల యొక్క ఆశీస్సులు ఖచ్చితంగా ఉంటాయి. ఇక ఈ శంఖాన్ని ప్రతి ఒక్కరూ తెచ్చుకోండి. ఒకవేళ మీ దగ్గర ఇంతకుముందు techukunna శంఖం కనుక ఉంటే ఆ శంఖాన్ని నీటిగా పాలతో కానీ నీళ్ళతో కానీ కడిగి గంధం బొట్లను పెట్టి పూజించండి. ఇక అలానే ఉగాదిలోపు ఒక కుబేర దీపకుందును కూడా తెచ్చుకోండి. ఉగాదిలోపు కుబేర దీపకుందును తెచ్చుకోండి. ఈ కుబేర దీపకుందు అనేది కుబేరుని పొట్ట వలె చాలా లోతుగా ఉంటుంది. అయితే ఈ కుబేర దీపాన్ని తెచ్చుకొని అందులో దీపాన్ని వెలిగించడం వల్ల కుబేరుని యొక్క అనుగ్రహంతో మన ఇంట్లో ధనం కూడా నిండుగా ఉంటుంది అని మన సాంప్రదాయం, అలానే పెద్దలు చెబుతున్న మాట కూడా. అయితే ఈ కుబేర దీపంలో ఆవు నెయ్యిని వేసి దీపాలను ఏకవత్తితో కానీ అగరవత్తితో కానీ వెలిగించడం వల్ల అద్భుతమైన ధనయోగం కలుగుతుంది అని మన పూర్వీకులు పురోహితులు తెలియజేస్తున్న మాట. అయితే ఇంతకు ముందే మీ ఇంట్లో కుబేర దీపకుందు ఉంటే గనక నీటిగా శుభ్రం చేసి ఆ కుబేరుని దీపకుందుని చాలా చక్కగా గంధం బొట్లతో అలంకరించి దీపాన్ని ఆవు నెయ్యి వేసి నేను చెప్పినట్టుగా లక్ష్మీదేవి ఫోటో ముందు కానీ లేదా కుబేరస్వామి ఫోటో ముందు కానీ ఏకవత్తితో కానీ లేదా అగరవత్తితో కానీ వెలిగించి దీపం ధూపం నైవేద్యంతో ఆ సకల దేవతలని భక్తితో ఆనందపరిస్తే ఈ సంవత్సరం మొత్తం కూడా ఆ సకల దేవతల యొక్క ఆశీస్సుల సంవత్సరం అంతా కూడా ధనానికి లోటు లేకుండా ఎలాంటి సమస్యలు లేకుండా సంతోషంగా ఈ సంవత్సరం అంతా కూడా గడుపుతారు.